Welcome to JKJ news. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మొక్కలు నాటిన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి.
వచ్చింది వచ్చింది.
మమ్మల్ని గుర్తుపడతారా?
అట్లా కాదే, అందరు వచ్చారు, నువ్వు ఉన్నావే, అందరు వచ్చారు.
మట్టి మట్టి.
అట్లా పట్టుకో.
నీళ్ళు పోతాడు, మట్టి పోతాడు. సైడ్ మట్టి. ఈ చెట్టు అడ్డం ఉన్నది.
ఇంకా పెద్దది కావాలి.
సార్, కొంచెం ముందుకు రాని.
ఇటు జరగండి మీరు కూడా సార్.
లేదు సార్, కనబడతలేదు సార్.
ముఖం కనిపిస్తలే ఇట్లా ఇప్పుడు.
సార్.
రమణ.
మంచిది మంచిది.
గుంజుకోరే బాయ్, షర్ట్ గుంజుకో.
ఇది సప్లైనా కొనుక్కొచ్చిందా?
ఓకేనా?
ఇక్కడ రండి సార్, ఇక్కడ రండి సార్.
నువ్వు అద్ది పారకని అద్ది.
ఆవిడైతే
జరుగు మహేష్, జరుగు. మహేష్ జరుగు.
కాన్సెప్ట్ మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటే. నేను అందులోంచి రెండు విషయాలు చెప్పాను. ఇవాళ సామాన్య కుటుంబంలో కూడా హైయెస్ట్ ఎక్స్పెండిచర్ ఏంటి అంటే మెడికల్ ఎక్స్పెండిచర్ అండ్ ఎడ్యుకేషనల్ expenditure. ఈ రెండింటినే తట్టుకోలేని పరిస్థితులు ఇవాళ ప్రజలు ఉన్నారు. ఒకటి మన చేతిలో ఉన్నది, రెండోది కూడా మన చేతిలో ఉన్నది. ఈ ప్రైవేట్ కాన్సెప్ట్ తోటి పోయి తలకు మించిన భారం చేసుకొని చేస్తున్నారు. ప్రభుత్వం కూడా ఇవాళ స్కూళ్ళ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టింది. రెండోది పచ్చదనం అనేది కూడా ఎంత ప్రాముఖ్యం మీ అందరికీ తెలుసు. ఇవాళ మనం చూస్తున్నాము, వర్షం పడితే ఒక దగ్గరనే పడుతుంది. అంటే మేఘాలు బరస్ట్ అయిపోతున్నాయి, క్లౌడ్ బరస్టింగ్ అని చెప్పి వస్తుంది. అంటే మొత్తం కుండపోత అనేది అంతకుముందు కుండపోతను మించిన పోత పోతున్నాయి. ఇంకా దాన్ని ఏమనాలో అర్థం కావడం లేదు. కానీ ఒకటే దగ్గర మొత్తం ఆ మేఘం అనేది కురవడం వల్ల 50 సెంటీమీటర్లు, 60 సెంటీమీటర్లు, 80 సెంటీమీటర్లు కూడా వర్షం పడుతున్నారు. అవటం వల్ల ఏమవుతుంది, మొత్తము ఇల్లు కూలిపోవడము లేదా మొత్తము వరదలు వచ్చి.